Hello friends, welcome to Aakarsha Entertainments. Barrister Parvateesam గురించి చిన్నప్పుడు చదివే ఉంటారు. చాలా ఫన్నీ అండ్ సర్కాస్టిక్ సన్నివేశాలతో సాగుతూ ఉంటుంది కదా. సేమ్ అలాగే చిలకమర్తి నరసింహం గారి గణపతి అనే స్టోరీ కూడా మిమ్మల్ని అలరిస్తుంది. అయితే ఒక చిన్న విషయం, ఈ స్టోరీ ఎంత వెతికినా కూడా నార్మల్ లాంగ్వేజ్లో, అంటే కామన్గా మనం మాట్లాడుకునే అందరికీ అర్థమయ్యే లాంగ్వేజ్లో ఎక్కడా దొరకలేదు. ప్రతి చోట కూడా గ్రాంధికంలో రాసి ఉంది ఈ నవల, అంటే ఈ స్టోరీ. గ్రాంధికం అనేది చాలా కష్టంగా ఉంటుంది, ఎవరికీ అర్థం కాదు కూడా. సో నాకేమనిపించిందంటే ఇది నార్మల్ లాంగ్వేజ్లో చెప్తే ఎలా ఉంటుంది అని, ఎందుకు చెప్పకూడదు అని అనిపించింది. కాబట్టి అందరికీ అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్లీజ్ విని తప్పులుంటే క్షమించండి. అలాగే మీ లైక్స్ అండ్ కామెంట్స్ ద్వారా మీ సపోర్ట్ని కూడా తెలపండి. ఇంకొక విషయం ఏమిటంటే ఈ స్టోరీ కూడా చాలా పాపులర్ అయింది. ఎంతో మంది చదివారు. కొంతమందికి ఏంటంటే చదివినా అర్థం కాలేదు, ఎందుకంటే ముందే చెప్పాను కదా గ్రాంధికంలో ఉంటుంది కాబట్టి అని. సో నాకు అదే అనిపించింది, ఇది నార్మల్గా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పాలి అని. కాబట్టి ప్రయత్నం అయితే చేశాను. దయచేసి మీ కామెంట్స్ ద్వారా మీ సపోర్ట్ని తెలపండి, ఓకేనా? సో వినండి చిలకమర్తి నరసింహం గారి గణపతి అనే funny story. Ganapathi first part. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అని విఘ్నేశ్వర స్తుతి శ్లోకం ఒకటి ఉంది. ఇది అందరికీ తెలుసు. అంటే దీని అర్థం ఏంటి? తెల్లని వస్త్రాలు ధరించేవాడు, సర్వవ్యాపకుడు, చంద్రుని వలె ధవలమైనవాడు, నాలుగు భుజాలు కలిగినవాడు, ప్రసన్నమైన మోము కలవాడైన విఘ్నేశ్వరుణ్ణి సర్వవిఘ్న శాంతి కొరకు ధ్యానిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. అయితే సర్వతోముఖ పాండిత్యం గల ఒకానొక బుద్ధిమంతుడు, అంటే చాలా తెలివైనవాడు, నాకెంతో పాండిత్యం ఉంది, నేనెంతో బుద్ధిమంతుణ్ణి, చాలా తెలివిగలవాణ్ణి అని అనుకునే ఒక ఆయన చమత్కారంగా ఈ శ్లోకాన్ని గాడిదనుద్దేశించి చెప్పబడింది అని చెప్పి అన్నాడు. ఎలా వివరించాడు అంటే, శుక్లాం భరధరం అంటే ధవళ వస్త్రములు ధరించునది, చాకలివాడు ఉతికిన తెల్లని వస్త్రాలు మోయినది, కాబట్టి ఈ శబ్దం గాడిదకి సరిగ్గా సరిపోతుంది అని అన్నాడు. అంటే ఈ శబ్దం దీనివల్ల గాడిద అని తెలుస్తుంది అని అన్నాడు. విష్ణు శబ్దానికి సర్వవ్యాపకత్వం అనే అర్థం ఉంది. ఇక్కడ గాడిద ఎక్కడ చూసినా అక్కడే కనబడుతుంది. కాబట్టి ఇక్కడ కూడా విష్ణు శబ్దానికి గాడిదయే అర్థమని చెప్పాడు. శశివర్ణమనగా చంద్రుని వలె ధవళమైనది, తెల్లనిది కదా. గాడిద కూడా తెల్లగా ఉంటుంది. కాబట్టి ఈ అర్థం కూడా సరైనది అని అంటున్నారు. చతుర్భుజమనగా నాలుగు భుజములుంటాయి అని అర్థం. మరి గాడిదకు నాలుగు భుజాలుండాలి కదా, అవెక్కడున్నాయి అని అంటే, ఇక్కడ గాడిదకున్న ముందు రెండు కాళ్ళు వెనక రెండు కాళ్లను కూడా నాలుగు భుజాల కిందికి లెక్కేసుకున్నారు కాబట్టి ఈ పేరు కూడా సరిగ్గా సరిపోతుంది అని అనేశారు. అయితే అవి భుజాలు కావు, పాదములు అని ఎవరు చెప్తారబ్బా? చెప్పరే. నిరంకుశౌహు కవయః అనే ఆర్యోక్తి గుర్తుకొస్తోంది. కవులు నిరంకుశులు. వాళ్ళు పాదాలని భుజాలను చేయగలరు, భుజాలని పాదాలను కూడా చేయగలరు. ఇకపోతే ప్రసన్నవదనము అంటే ప్రసన్నమైన ముఖం కలది అని. ప్రసన్నమైన మనసుతో చూస్తే దాని ముఖం కూడా ప్రసన్నంగానే కనపడుతుందట. కాబట్టి ఈ పేరు కూడా సరిగ్గా దానికి సరిపోయింది. ఇటువంటి గాడిదను సర్వ విఘ్నోపశాంతి కొరకు ధ్యానిస్తున్నాడని ఈ శ్లోకానికి అర్థం ఉంది అని చెప్పి తన నిరుపమాన పాండిత్యంతోని ఒక విద్వాంసుడు దీనికి ఒక విపరీతార్థం చెప్పి సమర్థించుకున్నాడు తనను తానే. గణపతి అంటే ఎవరు? అందరికీ తెలిసిన విఘ్నేశ్వరుడు. పరమేశ్వరుడి దగ్గర పరమ భక్తులకు ప్రమదులు అని దివ్యులు కొందరుంటారు. ఆ ప్రమదులకే ప్రమదగణమని పేరు. అంటే పరమేశ్వరుని దగ్గర ఉన్న ఆ ప్రమదులకు ప్రమదగణము అని పేరు. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేశాడంటే నిరుద్యోగిగా ఉన్న తన కుమారుడికి ఏదైనా ఒక అధికారం అప్పజెప్పాలి అనే ఆలోచనతో ఈ ప్రమదగణానికి నాయకుడిగా నిలబెట్టాడన్నమాట. అంటే ఈ ప్రమదులు ఎవ్వరూ నాయకుడు లేకపోవడంతో ఎక్కడ చెడిపోతారో, ఎక్కడ భయం లేకుండా పోతారో, ఎక్కడ పనులు సరిగ్గా చేయరో అని ఆలోచించి ఈ గణానికి వినాయకుణ్ణి నాయకుడిగా చేశాడు. ఆ గణానికి అధిపతి అవటం వల్ల వినాయకుడికి గణపతి అనే పేరు వచ్చింది. గణపతి అంటే విఘ్నేశ్వరుడు కాబట్టి విఘ్నేశ్వరుని ఉద్దేశించి చెప్పబడిన ఈ శ్లోకం ఏదైతే ఉందో దీనికి విపరీతార్థం ఈ గ్రంథ కథానాయకుడు అంటే మనం వినబోయే ఈ గ్రంథ కథానాయకుడు గణపతి ఉన్నారే, తనకు మీరు అన్వయింపొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శ్లోకాన్ని ఒక ఉదాహరణగా చెప్పాను అంటున్నారు రచయిత. రచయిత ఏమంటున్నారు అంటే ఆ గణపతి ప్రమద గణాధిపతి. మరి మన గణపతి ఏ గణానికి అధిపతి అని మీరు అడగొచ్చు. అది నేను చెప్పడం చాలా కష్టమండి, మీరే ఊహించుకోవచ్చు. తల్లిదండ్రులు ఇతనికి గణపతి అనే పేరు ఎందుకు పెట్టారో నాకు తెలీదు. కానీ గణపతి పేరుకుండాల్సిన లక్షణాలు ఎన్నో ఇతనికున్నాయి. ఉదాహరణకు చెప్పాలి అంటే ఉండ్రాళ్ల మీద ఇతనికి ఎంత ఇష్టం ఉంది అంటే వర్ణించడానికి మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు దిగిరావాల్సిందే గాని సాధారణ కవులు ఎంత మాత్రం ప్రయత్నించినా అది వృధా ప్రయాసే.
ఇది మొదటి సామాన్య లక్షణం. ఇక రెండవది ఏంటి అంటే పానకము, వడపప్పు, కొబ్బరికాయలు ఇవన్నీ మా గణపతికి దొరకమన్నా దొరకవు. ఒకవేళ దొరికాయో అంతే, వాటిని క్షణాల్లో లాగించేస్తాడు. అంటే భోజనం విషయంలో మహాగణపతిని మా గణపతి ఇట్టే ఓడించగలడు అన్నట్టు. ఇక ఇది రెండవ లక్షణం. మహాగణపతిది మా గణపతిది గుజ్జు రూపమే కాబట్టి ఇది కూడా ఒక లక్షణం. ఆ మహాగణపతిది ఏనుగు ముఖం, మరి మా గణపతిది ఏనుగు ముఖం వంటి బొంగ ముఖం. ఇది నాలుగవ లక్షణం. సామాన్యమైన ఇటువంటి లక్షణాలు గణపతులిద్దరికీ మూడు కలిసిపోయాయి. కానీ మా గణపతి ఆ గణపతి కంటే ఎన్నో విషయాల్లోపల ఘనుడు అని చెప్పొచ్చు. అది ఎలాగంటే బొజ్జ విషయంలో మా గణపతికి అగ్రతాంబూలం ఇయ్యాల్సింది. ఈ విషయాన్ని పండితులు ఎంతోమంది చెప్పారు కూడా. లంబోదరమనే శబ్దము విఘ్నేశ్వరునికి నేతి బీరకాయ వలె సార్థకం కాదని, మా గణపతికి లంబోదరత్వము సార్థకమైన నామధేయమని నా దృఢ విశ్వాసం. విఘ్నేశ్వరుడు ఏకదంతుడు, మరి మా గణపతి 32 దంతములు కలవాడు. మహాగణపతికి సమానములైన లక్షణాలు కొన్ని అతని కంటే ఇంకా ఎక్కువే ఉండటం చేత మొత్తం మీద గణపతి అనే శబ్దము మన కథానాయకుడికి కొంతవరకు సార్థకమైందని చెప్పి మీకిప్పటికే అర్థమై ఉండాల్సింది. మరి మన గణపతి తల్లిదండ్రులు వినాయకుడికి ఉండవలసిన లక్షణాలే తమ కొడుకు కూడా ఉన్నాయని చెప్పేసి పేరు పెట్టారా అంటే దీనికి సమాధానం చెప్పడం మాత్రం కొంత కష్టమే. ఎందుకు అంటే తల్లిదండ్రులు బిడ్డలకు తమ ఇష్టదైవాల పేర్లు పెట్టడం అనేది సాధారణమైన విషయం. అలా దేవదేవుళ్ల పేర్లు పెడితే వాళ్లలో ఉన్న లక్షణాలు తమ పిల్లల్లో కూడా ఉంటాయి, వస్తాయి అనే ఒక చిన్నపాటి నమ్మకం. అందుకే అలా పేర్లు పెడతారని అనుకోవచ్చు. అలా అని చెప్పి నిజంగా అందరూ ఆ పేర్లకు సార్థక నామధేయాలుగా ఉంటారు అంటే ఉండకపోవచ్చు కూడా. ఎందుకు అంటే రాముడి పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా పితృవాక్య పరిపాలకులు అవుతారా, ఏకపత్ని వ్రతులు అవుతారా చెప్పండి? కాదు కదా. తల్లిదండ్రులను ఎప్పుడూ కొట్టి తిట్టి కష్టచరిత్ర ఉన్నవాళ్లు కూడా రాముడనే పేరు పెట్టుకుంటున్నారు. నిజం చెప్పాలంటే వాడి పేరు సాపాటు రాముడు అవుతాడు కానీ గుణాల్లో దశరథ రాముడు అవుతాడా చెప్పండి? నోరు విప్పినప్పుడల్లా అబద్ధాలే చెప్పేవాడు హరిశ్చంద్రుడు అనే పేరు కూడా పెట్టుకుంటాడు. లక్ష్మీప్రసాద్ అనే పేరు పెట్టుకున్నవాడు నిరుపేద కూడా కావచ్చు. తల్లిదండ్రులు వెర్రయ్య అని పేరు పెట్టినంత మాత్రాన వాడు వెర్రయ్యలాగానే ఉంటాడా? కష్టపడి ఎంతో చదివి మేధావంతుడై లోకంలో ఎంతో గొప్ప పేరు తెచ్చుకుంటాడు. తల్లిదండ్రులు తమ పిల్లలకు ఏదో ఒక ఉద్దేశంతోని పేరు పెడతారు. గణపతి తల్లిదండ్రులు తమ కుమారుడికి ఇష్టదేవత పేరే పెట్టుండొచ్చు, లేదా వినాయక చవితి నాడు పుట్టినందువల్ల ఆ పేరు పెట్టుండొచ్చు.
అలా కాకుండా వాళ్ళ తాత ముత్తాతల పేరేదైనా అదే పేరు ఉంటే అలా కూడా పెట్టుకోవచ్చు, చెప్పలేము. అదేగాక పుట్టినప్పుడు బుల్లి బొజ్జతోని బొంగ ముఖంతోని గుజ్జు రూపంతో ఉండి చూడటానికి బొద్దు బొద్దుగా ముద్దు ముద్దుగా ఉన్నా కూడా తమ భక్తికి తమ ప్రభావానికి మెచ్చి ఆ దేవదేవుడే కరుణించి తమకి బాబునిచ్చాడని చెప్పి ఆ ఉద్దేశంతోనైనా గణపతి అనే పేరు పెట్టుకోవచ్చు. అయితే ఒక్క విషయం మాత్రం నిజం, మహాగణపతి విద్యలకు అధిపతి. కానీ మన గణపతికి అదొక్కటే కొరత. ఇట్లంటే అతను చదువు రానివాడని కాదు, అలా కాదు, చదువు వచ్చినవాడే. కానీ ఆ కొరత తీర్చుకొనుటకై ఎవరైనా తన దగ్గరికి చదువు చెప్పమని చెప్పి వస్తే చెప్తాడు. కానీ తాను పుస్తకాలు చదువుకొంటకు మాత్రం విద్య అనేది తన దగ్గరికి రాదు. ఏ ఒక్కరికి చెప్పటానికైనా సరే తన దగ్గర ఎంతో విద్య ఉంటుంది, కానీ ఇతరులకు చెప్పటానికి మాత్రమే తన దగ్గరున్న విద్య, తన సొంతానికి మాత్రం తనకి విద్య లేదు అనేదే నిజం. ఇదంతా కూడా ఏవంగుణ విశిష్టుడైన గణపతి యొక్క చరిత్ర ముపోద్ఘాతం అని చెప్పి అనుకోవచ్చు. ఇదంతా చెప్తూ ఉంటే ఈ గణపతి అనేవాడి చరిత్ర పూర్తిగా చదవాలని వినాలని చెప్పి మీ మనసుకు కూడా అనిపిస్తుంది కదా, మీకు చాలా ఆతృతగా ఉంది కదా. నిజం చెప్పాలంటే గణపతి చరిత్ర ఎంతో గొప్పది. ఇది చదవడానికి అదృష్టం చేత నాకు లభించింది. ఒకవేళ ఇదే చరిత్ర వాల్మీకి గనక దొరికినట్లయితే రామాయణాన్ని కూడా విడిచిపెట్టి ఈ కథే వ్రాసేవారు. వేదవ్యాసులకు గనక ఈ కథ దొరికితే ఎంత కష్టమైనా సరే కష్టపడి 18 పురాణాలు మహాభారతాన్ని రాసే బదులు వాటన్నింటినీ వదిలేసి ఈ చరిత్రనే పట్టు కూర్చునేవారు. వాల్మీకి మహర్షులంతటి వాళ్లే ఈ కథ గురించి ఈ చరిత్ర గురించి ఇంత తాపత్రయపడుతున్నారంటే ఇక కాళిదాస భవభూతి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఇలాంటి గొప్ప చరిత్ర రాయటానికి నాకు అదృష్టం దొరికింది కాబట్టి నేను ఈ చరిత్ర రాసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను అని చెప్పి రచయిత మనందరితోనూ చెప్తున్నారు. సో ఇదండి గణపతి పేరుకున్న, అంటే మనం చదవబోయే స్టోరీ గణపతి ఏదైతే ఉందో ఆ స్టోరీలో గణపతికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అనే దాని గురించి చిన్నపాటి డిస్కషన్ చెప్పేసి నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి రచయిత మనకు అసలు స్టోరీ ఏంటి, ఇదంతా దేని గురించి అని చెప్పేసి మొత్తం వివరిస్తారన్నమాట. నిజం చెప్పాలంటే ఇది చాలా గ్రాంధికంలో చాలా కష్టమైన భాషలో ఉంది, కానీ కొద్ది కొద్దిగా చదువుకుంటూ నేను కూడా అర్థం చేసుకొని మీతో చెప్తున్నాను. ముందే చెప్పాను కదా, తప్పులుంటే క్షమించండి. ఎక్కడెక్కడ ఎటువంటి తప్పులు నా దగ్గర దొర్లుతున్నాయో మీరు కామెంట్ బాక్స్లో చెప్తే ఏమాత్రం ఆలోచించకుండా నిస్సంకోచంగా నెక్స్ట్ టైం అవన్నీ కూడా సరిదిద్దుకుంటాను. ఎందుకంటే ఇక్కడ మనం చదువుతున్న లాంగ్వేజ్ అలాంటిది కాబట్టి. So that's all for today. ఈ స్టోరీ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా విని ఎంజాయ్ చేయండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.